శివ శంభో మహాదేవ.
చంద్రన్న ఓ ఓ వస్తావా? ఒక్కొక్క ఒక్కొక్క మాట కొంచెం కొంచెం చేపలు పెట్టేయచ్చు. ఎత్తినా కానీ పోతా.
పూర్వజన్మ సుకృతం పుణ్యతలో కొన్ని కొన్ని కర్మాలు చేసి ఉంటామండి. అవన్నీ పోగొట్టుకునేదానికి గురువుల సన్నిధికి ఇట్లా పుణ్య కార్యక్రమాలకి తీర్థయాత్రలకి వెళ్తూ ఉంటాం. గుడి దగ్గరికి వచ్చి కర్మ చేస్తే ఎక్కడ పోవాలి ఒకసారి ఆలోచించండి. గుడి మీద చేపెట్టుకొని ఇక్కడికి వచ్చి కొంతమంది కర్మాలు చేస్తారండి. ఇక్కడికి స్త్రీ వ్యామోహంతో వచ్చేది, మద్యపానం సేవించి వచ్చేది, ఇంకా రకరకరకాలుగా ఆలోచనలతో వస్తే అది ఎక్కడ పోయినా కర్మ పోదండి. అందువల్ల మనం అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఆ స్వామి కృపకి పాత్రలైతే ఆ పరమేశ్వరుడు మనకు, మన భావితరాలు, మన బిడ్డలు కూడా అనుగ్రహం ఉంటుంది. నేను చెప్తా ఉంటాను, అందరికీ అక్కడ పోయే అవకాశం లేకుండా రావచ్చు, కానీ గుమ్మని ఉండిపోవద్దండి. ప్రతి ఒక్కరు కూడా మనం నోట్తో ఓం నమః శివాయ అనే ప్రయత్నం చేయండి. రోజు చెప్తామా, చెప్పేవాళ్ళు ఉంటారు మహానుభావులు. ఈరోజు సదావకాశం ఇది. మీరందరూ కూడా ఓం నమః శివాయ నేను ఫస్ట్ చెప్పే మంత్రం మీరు ఒక నూట ఎనిమిది సార్లు మనం అందరూ కూడా చెప్పే ప్రయత్నం చేయండి. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, శివాయ నమః.
శివాయ ఓం నమ శివాయ శివాయ నమో.
మంగళ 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 హర హర.
ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమో.
ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ
ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమో. ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ.
నమ శివాయ.
ఓం నమ శివాయ.
నమ శివాయ.
ఓం నమ శివాయ.
హర హర మహాదేవ శంభో శంకర.
హర హర మహాదేవ శంభో శంకర.
నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. యశ్వంత్.
ఈ శుభ సందర్భంలో కొత్తూరు వాస్తవులండి కె కోదండ రెడ్డి గారు నూట ఒక్క రూపాయి, ఈడి ఈడిపల్లి వాస్తవులు మునస్వామి గారు నూట ఒక్క రూపాయి, పాతపాలెం వాస్తవులు సర్పంచి జయచంద్రారెడ్డి గారు నూట ఒక్క రూపాయి, మోటకాంపల్లి వాస్తవులు లక్ష్మణరెడ్డి గారు నూట ఇరవై రూపాయలు, మోటకాంపల్లి వాస్తులు భార్గవి గారు నూట ఒక రూపాయి, ఉత్తర మధ్య వాస్తులు కేవి రాజారెడ్డి గారు నూట ఒక రూపాయి కాను సమర్పించారు. వీరందరూ కూడా దేవదేవుడు సర్వేశ్వరుడు ధన కనక వస్తు వాహనాలు ఇచ్చి ఎలవేళ సలగా రక్షించుగాక. కానీ ఏదైనా బిడ్లు కూడా నమ్మకూడదని శాస్త్రంలో పెద్ద లోతు శాస్త్రంలో దేవి భాగవతంలో అట్లా దాంట్లో ఉండదండి. వీళ్ళిద్దరు మాత్రం ఎన్ని వేషాల్లో వేసుంటాడు భర్త, భార్యకు నచ్చదు కట్టుకున్నప్పుడు ఇంకా, కానీ లాస్ట్లో చచ్చిపోతే తలకాడ పడి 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 ఏడుస్తుందండి. బిడ్లు కూడా సాంగ్యానికి అట్లా ఏడుస్తారు, కానీ ఒక్కొక్క బిడ్డ అంటాడంట, నిన్ను ఎత్తుకోపోయి ఎప్పుడు కాష్టంలో పెడితే అప్పుడే నాకు సంతృప్తి అంటాడంట. చూడండి జీవితం ఇది వాస్తవంగా చెవులారి ఇన్నిందండి. ఇది ఊరికే చెప్తాను ఈ విషయం కాదు. అమ్మా నిన్నెత్తే అప్పుడు ఏడ పెట్టేసి నేను తిరిగి చూడకుండా వచ్చి పనుకుంటాను చూడు ఆ రోజు రెయ్యి, ఆ రోజు నేను ప్రశాంతంగా నిద్రపోతాను. అందుకని అదే భర్త భార్య ఎన్నెన్నా పోట్లాడచ్చు, చుట్లు పట్టుకుంటారు, అనరాని మాట్లాడుకుంటారు, కానీ వాళ్ళ ప్రేమ విడనాడదండి. రక్తంలో కోస్తే కూడా కండాడేస్తే కూడా వాళ్ళ ప్రేమ అటువంటిది. బిడ్డలు కూడా మీరు నమ్మకూడదు. నమ్మకూడదంటే వాళ్ళు చూడకూడదని నేను చెప్పలేదు, అందరి మీద ఉంటుంది. ఆ బిడ్డల మీద ప్రేమకే కదా దొంగలిస్తున్నారు, ఆ బిడ్డల మీద ప్రేమకే కదా అన్నదమ్ములకి మోసాలు చేసి సంపాదిస్తున్నారు, ఆ బిడ్డల మీద ప్రేమకే కదా అమ్మా నాయనకి అన్నం పెట్టకుండా పోతున్నారు, ఆ బిడ్డల మీద ప్రేమకే. అదే కోడి కానీ ఆవు దూడ కానీ ఇవంతా ఎంతవరకు ప్రేమ పెట్టుకుంటాయి? పాలు ఇచ్చే వరకే, పాలు ఇచ్చే వరకే. కానీ ఇక్కడ అంత కాదండి, మళ్ళా తల్లి రొమ్మును బట్టి గుద్దే వరకు ప్రేమ వీళ్ళకి. వాడు గుద్దుతాడు, మళ్ళా ఎగ్గిసి తంతాడు ఎదురొమ్మును బట్టి. ఏ తల్లి పాలిస్తుందో అక్కడే పోయి తంతాడు. అప్పుడు కూడా వీళ్ళు ప్రేమ వదలదు. ఎందుకంటే ఆ ఆలోచన పెట్టుకోకూడదండి. మనం వచ్చినాం, మళ్ళా మనం చచ్చిపోతాం, బతుకుంటామా? పుణ్యం చేయి పాపం చేయి, చచ్చిపోయేది గ్యారంటీ. కానీ మళ్ళా పుడతాం. మళ్ళా పుట్టినప్పుడు మంచి ఊర్లో పుట్టద్దా? మంచి అమ్మా నాయన కడుపులో పుట్టద్దా? ఒక్కొక్క ఇంట్లో మనం పోతే అన్నం తినేదానికి నీళ్లు తాగేదానికి సహిస్తుందా? వాళ్ళు ఎంత శుభ్రంగానే ఉంది, వాతావరణం బాగుండదండి. అంటే వాక్కు శుద్ధి ఉండదు, దుర్మార్గమైన మాటలు, దుర్మార్గమైన ఆలోచన, దుర్మార్గమైన సూపు. అట్లా ఇంట్లో నీళ్ళు కూడా తాగకూడదు అన్నారు. తాగితే ఏమవుతుందంటే మనకు కూడా అవి అంటుకుంటాయి. అట్లా చెంగమ్మ గారు వాళ్ళ భర్త ఆత్మశాంతి కోసం కానీ చూడండి, ఆయనకి ఇప్పుడు కూడా ప్రేమ, అయ్యో మా ఇంటైనా అని నూరు రూపాయలు కానుక సమర్పించారని ఆయన కూడా ఆత్మశాంతి కలగాలంటే కూడా ఇట్లే పాడుతూ ఉంటుంది. మనం చూసే వాళ్ళకి కాలు నొప్పులు, నిద్ర, ఇంకా రకరకాలుగా ఉంటుంది. ఆమెకి నిద్ర ఉండదు, కాలు నొప్పులు ఉండదు. పాడుంటే ఐదు వరకు కూడా ఇదే శృతిలో ఇదే గాత్రంతో పాడుతుందని ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవుడు వరం ఇస్తాడు. ఆమెకి వరం ఇచ్చాడు. ఆయన ఆమెని కనిన దాంతోపాటు కోలాటలకు తగిన పాడిన వాళ్ళు కూడా తినేసి రావాలన్నారు. ఆ వాళ్ళకి తగినట్లు పాడాము ఈమెనమాట. ఈ పేరు చెప్పలేదు నేను. ఇట్లా పది మందిలో కూడా నా పేరు చెప్పబోయినా కానీ పరమేశ్వర ముద్ర నేనే రావాలని చెప్పినాడే. అటువంటి అమ్మా నాయన కూడా నేను శుభ సందర్భంలో తలుచుకోవాలని చెప్పి కూడా ఆమె నూట ఒక్క రూపాయలు కానుక. ఓం నమః శివాయ. అందరూ గట్టిగా ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. హర హర శంకర జయ జయ శంకర. భజన. హర హర శంకర జయ జయ శంకర. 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 ఓం నమః శివాయ. శివకోటి మాకు రాదు అనుకోవద్దండి. ఓం నమః శివాయ అని వీలైనంత వరకు అనండి. ఇట్లా హరహర శంకర జయ జయ శంకర అనండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని అనండి. ఏదో ఒకటి హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే మీరు అంటా ఉండండి.
మీ ఇంట్లో కూడా పిల్లలు ఎప్పుడో ఒక రోజు, నా కొడుకు కూడా పెళ్లి కాని బిడ్డే, నేను రోజు గంట ఇంకా రెండు గంటలు ఇంట్లో పూజ చేస్తా ఉంటాను. నేను పిచ్చిగా నేను ఏదో తెలిసిన మంత్రం, నేనేం పెద్ద పురాణాలు చదివేసో నమ్మకం చమ్మకం పొద్దున్నే మనం క్యాసెట్ వేసి అభిషేకం చేపిస్తాం అట్లాంటివన్నీ ఏం కాదు. ఇట్లా ఏదో ఒకటి చెప్పుకుంటా చెప్పుకుంటా ఉంటే ఆటోమేటిక్గా నా కొడుకు మహాభారతం చదివి నాకు చెప్పిస్తాడు అనమాట. అది అది డాడీ ఇది డాడీ అని. నా కొడుకు కూడా ఇంజనీరు, అంటే గొప్పగా చెప్తానని కాదు, మీ ఇంట్లో కూడా ప్రతి బిడ్డ ఒక గ్రంథం చదవాలని నా ఆశ. ఆ భక్తి మీరు చేస్తూ ఉంటే మీరు ఎప్పుడు సీరియళ్ళు న్యూస్ లేనిపోని అత్త కోడాల మీద, కోడాల అత్త మీద, తోడు కోడాల మీద, అన్నదమ్ముల మీద, ఆ రాజకీయం ఈ రాజకీయం ఇవన్నీ ఉన్నాయి. మా ఇంట్లో కూడా ఉన్నాయి, లేదని నేను చెప్పలేదు. కానీ భక్తి అనేది ముఖ్యం. తెల్లారితో లేస్తావో సాయంత్రం లేస్తావో మనం రైతాంగంగా ఏ టైంలో ఆ టైంలో కొంచెంసేపు కూర్చొని కూర్చోవాల, పూజలో ముందర కూర్చోవాల, దేవుని చూస్తావు. ఎంతమంది అని చెయ్యి పైకి ఎత్తి ఎంతమంది లేస్తారండి చెయ్యి? అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు వేలూరు హాస్పిటల్ పోతుంది, సింసి పోతుంది, ఆడికి పోతుంది, రొయ్య హాస్పిటల్ పోతుంది, ఆడికి పోతుంది, ఈడికి పోతుంది అని పడిగాపులు కాస్తున్నారే. ఇంట్లో దేవుని ముందర కూర్చొని దేవుని చూస్తా చూస్తా స్వామి నువ్వే నాకు దిక్కు అని ఎంతమంది కూర్చోనని చెప్పండి. నేను పోతుంది, నాకు టోకెన్ ముప్పై నాలుగు వచ్చింది, యాభై నాలుగు వచ్చింది, పడల్లా వచ్చిందంటే మనం చేసుకున్న దానికి వచ్చింది యాభై నాలుగు టోకెన్, ఊరికే వచ్చినా వస్తాయి ఎవరికైనా. మనం చేస్తా ఉంటే ఖచ్చితంగా మన బిడ్డలు కూడా ఈ రోజు కాకపోతే రేపు చేస్తారు, వాళ్ళు ఉంటారు. నువ్వు న్యూస్ చూస్తా ఉంటే నీ కొడుకు కూడా న్యూసే చూస్తా ఉంటాడు, నువ్వు జడాలు ఆడుతా ఉంటే వాడు కూడా జడాలు ఆడుతూనే ఉంటాడు, నువ్వు దొంగలిస్తా ఉంటే వాడు దొంగలిస్తానే ఉంటాడు. వాడికి ఎత్తుకొని పోయి నువ్వు ఏదైనా నోములు పండుగప్పుడు కజ్జాలు ఇవ్వాలంటే కూడా నేరుగా బొక్కలు పెట్టించేదానికి కాదు. వాడు ఒకడు ఉంటాడు ఆడ, వాడు తీసుకొని కజ్జాలు తీసుకుంటాడు, వాడు వాడు దాన్ని ఓపెన్ చేస్తాడు, దాన్ని చూడాలి కదా, చెక్ చేయాలి కదా, ఏమైనా విషయం కలిపేసాడు. వాడు తిని మిగిలి బాగులు ఇవన్నీ వాడు పక్కలు వేసుకొని నీ కొడుకు ఇస్తాడు. అది పరిస్థితి. ఈ ఏళ్ళు మాత్రం పోతాయండి జైల్లో. నువ్వు పోయిందంటే నేను లోపల పోలేదు కానీ ఎవరో ఒకడు పోయినాను చూసేదానికి పోయినాను కాబట్టి చెప్తాను. ఇది పరిస్థితులు మనకు రాకూడదండి. ప్రతి ఒక్కరు కూడా మనం పిల్లోళ్ళకి ఫస్ట్ దైవభక్తి నేర్పిపోతే మనకు చాలా ప్రమాదం, మన జీవితం అయిపోయింది, పొద్దురిగిపోయింది. మీరు చెయ్యండి, ప్రతిరోజు మీకు తెలిసిన మంత్రం ఏదో ఒకటి చెప్పండి, దీపారాధన చేయండి. నేను మగోడు, నా పెళ్ళామే దీపం పెట్టాలనేది కాదు, నువ్వు కూడా పెట్టాలి. ఏమి ఆమె పెడితే ఆమెకాయా, నువ్వు పెడితే నీకాయా. మనం కూడా వీలైన వరకు కాళ్ళు చేతులు ఇచ్చిన దానికి పెట్టే ప్రయత్నం.
శివ శంభో శంకర శివ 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 శివయో ఓ నమ శివ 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 శివయ్య ఓ మహాదేవ. శివ శివ శివయ్య ఓ శివ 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 శివయ్య ఓ నమ శివ. ఏ రుద్ర భైరవ జంగమ దేవర ఓం శివ నమ శివ శంభ శంకర శివ. శివ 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 శివయ్య శివ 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 శివయ్య ఓ నమ శివ. ఆదిమూర్తి శివ ఆనంద రూప శివ.
శివయ్యని మాయ శివయో శివయో నాకు తెలియదయ్యా.
ఓ శివయ్యో శివయ్యో శివయ్య నీ మాయ శివయ్యో శివయ్యో ఎవరు తెలియదయ్యో.
శివయో శివయో శివయ్యని మాయ శివయో శివయో నాకు తెలియదయ్యా.
ఓ శివుడే దేవుడని నేనంటే దేవుడే కాదని మీరంటారు.
శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడని కాదంటారు.
ఓం శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడు కాదంటారు.
శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడని కాదంటారు.
ఓ శివయ్యో శివయ్యో శివయ్య నీ మాయ శివయ్యో శివయ్యో ఎవరు తెలియదయ్యో.
శివయో శివయో శివయ్య మాయ శివయో శివయో నాకు తెలియదయ్యా.
ఓ శివయ్యో శివయ్యో శివయ్య నీ మాయ శివయ్యో శివయ్యో ఎవరు తెలియ.
తెలియని ఆనందామృత తత్వమయా.
ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమః.
ఇంద్రుడాదిగ సకల సురులు ఇష్ట దైవము మోతివయా.
ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమః.
ఈశ్వర నామన చింతన శాశ్వత గుణగణ సత్యవయా.
ఓం నమ శివాయ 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 శివాయ నమః.
జయా. నానా రూపములన్నయు సంకట వెలిగెద దుర్గముగా.
ఓం నమ శివాయ ఓం శివాయ ఓం నమ శివాయ శివాయ నమః.
ఓ శివ, శివ, నీవే కర్తవు నీవే భర్తవు నీవే అర్థవు నీవేనయ్యా. దాసుల బ్రోచే దాసువయ్యా.
ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ.
ಒಂದು ದಳದ ಕಮಲದಲ್ಲಿ ಉದಯವಾದ ಲಿಂಗವೇ, ಸತ್ಯರೂಪ ಲಿಂಗವೇ, ಮೂರು ರೂಪ ಲಿಂಗವೇ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
పాడాల ఓం నమః శివాయ. ಎರಡು ದಳದ ಕಮಲದಲ್ಲಿ ನಿಂತು ಬಂದ ಲಿಂಗವೇ, ಏಕಾನಾದ ಲಿಂಗವೇ, ನಿನ್ನೂರಿ ಲಿಂಗವೇ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ಮೂರು ದಳದ ಕಮಲದಲ್ಲಿ ಮೂಡಿ ಬಂದ ಲಿಂಗವೇ, ಮೂರು ಕಣ್ಣ ಲಿಂಗವೇ, ಮೋಕ್ಷದಾತ ಲಿಂಗವೇ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ನಾಲ್ಕು ದಳದ ಕಮಲದಲ್ಲಿ ನಲ್ಲಿ ಬಂದ ಲಿಂಗವೇ, ನಾಗಾಭರಣ ಲಿಂಗವೇ, ನಾನೂಜ ಲಿಂಗವೇ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ಶಿವ. ಐದು ದಳದ ಕಮಲದಲ್ಲಿ ಅನಂತವಾದ ಲಿಂಗವೇ, ಅಮರ ಪೂಜ ಲಿಂಗವೇ, ಅಮರ ಶಕ್ತಿ ಲಿಂಗವೇ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ಆರು ದಳದ ಕಮಲದಲ್ಲಿ ಅರ್ಚ ಬಂದ ಲಿಂಗವೇ, ಆತ್ಮಜ್ಯೋತಿ ಲಿಂಗವೇ, ದಿವ್ಯ ಜ್ಯೋತಿ ಲಿಂಗವೇ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ಏಳು ದಳದ ಕಮಲದಲ್ಲಿ ಏರಿ ಬಂದ ಲಿಂಗವೇ, ಏಕಾಂಬರ ಲಿಂಗವೇ, ವಿಷ್ಣು ಕಂದ ಲಿಂಗವೇ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ಎಂಟು ದಳದ ಕಮಲದಲ್ಲಿ ಅಂಬಿ ಬಂದ ಲಿಂಗವೇ, ಅಂಬನಾಥ ಲಿಂಗವೇ, ಗಂಗಾಧರ ಲಿಂಗವೇ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ಒಂಬತ್ತು ದಳದ ಕಮಲದಲ್ಲಿ ಉಂಡಿ ಬಂದ ಲಿಂಗವೇ, ಓಂಕಾರ ಲಿಂಗವೇ, ಓಡಿ ಬಂದ ಲಿಂಗವೇ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ಹತ್ತು ದಳದ ಕಮಲದಲ್ಲಿ ఆది బండలింగవే, రూపలింగవే, కమల కంఠలింగవే. అనంత జనన కమల జనని ఆది బండలింగవే, సత్య ప్రాణలింగవే, ప్రాణదాత లింగవే. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
ఓ మంగళం ఓంకార మంగళం ఓ నామ శివాయ మంగళం.
యా మంగళం యకార మంగళం సద్గుని నృవైన వైన సాక్ష మంగళం.
ఓ మంగళం ఓంకార మంగళం ఓ నామ శివాయ మంగళం.
ఓం మంగళం ఓంకార మంగళం, ఓం నమ శివాయ మంగళం.
ఓ మంగళం ఓంకార మంగళం ఓ నామ శివాయ మంగళం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
மேல்மலையனூர் அங்காளியே அம்மா காளி திரிசூலியே. மலையனூர் அங்காளியே அம்மா காளி திரிசூலியே. மேல்மலையனூர் அங்காளியே அம்மா காளி திரிசூலியே. மலையனூர் அங்காளியே அம்மா காளி திரிசூலியே. சொல்ல வாடி அம்மா தெய்வமம்மா அம்மா மலையனூர் அங்காளியே அம்மா காளி திரிசூலியே. குறி சொல்ல வாடியம்மா எங்கள் குலகாக்கும் தெய்வமம்மா. அம்மம்மா மலையனூர் அங்காளியே. சித்தாண்டு ஓடகட்டி தாய சிங்கள தண்ணி தேரி. சித்தாண்டு ஆடகட்டி தாய சிங்கள தண்ணி தேரி. சித்தாண்டு ஓடகட்டி அம்மா சிங்கள தண்ணி தேரி. சித்தாண்டு ஆடகட்டி தாய சிங்கள தண்ணி தேரி. ஆடி வரும் தேரி அம்மா அழகாக வருபவளே அம்மம்மா. மலையனூர் அங்காளியே அம்மா காளி திரிசூலிய புருஷொல்ல வாடி அம்மா எங்கள் கொலகாக்கும் தெய்வம் அம்மா அம்மம்மா அந்தரிய சுந்தரிய அம்மா அங்காள ஈஸ்வரிய அந்தரிய சுந்தரிய அம்மா அங்காள ஈஸ்வரிய ఆ తేరోడు ఈదిలియే நீயாடி வந்தம்மா. ఎంతో సకాని నాగమ్మ కన్నెల చిన్నల దాని నాగమ్మ. పరమటాదేశాన పరమటాదేశాన మత్తి చెట్టు కింద అటు వండాది నాగమ్మ తల్లి ఆడుతూ ఉండాది నాగమ్మ. అది ఎంతో సకాని తల్ల నాగమ్మ కన్నెల చిన్నల దాని నాగమ్మ.
ఓం నమో వెంకటేశాయ. మా శివరామకోటి భజన బృందం మూడు వందల పైన భజనలు చేశాం. అందరూ వీడియోలన్నీ కూడా చూడాలా. ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరు చూసి ఆ రామ నామానికి మీరందరూ కూడా ఆ పంచాక్షరి మంత్రం, తారక మంత్రానికి కృపకి పాత్రల వల్ల కలియుగంలో హరినామ సంకీర్తనే గొప్ప అని మన తిరుమల తెలియపరుస్తున్నారు. ఓం నమో వెంకటేశాయ. జై శ్రీరామ్.
అందరూ please like, share and subscribe.